Welcome to Vinsi Kitchen. ఈరోజు మన రెసిపీ custard halwa. జనరల్గా కస్టర్డ్తో fruit custard, kulfi, ice cream చేసుకుంటారు కదా. ఒకసారి ఇలా halwa చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా హాఫ్ కప్ కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని 1 కప్ వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత 1 కప్పు షుగర్ని వేసుకోవాలి. 1 కప్ షుగర్కి 3/4 కప్పు ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పంచదార అంతా కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఏ విధమైన పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ కస్టర్డ్ మిక్స్చర్ని ఒకసారి కలుపుకొని ఈ షుగర్ సిరప్లో పోసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇది ప్యాన్ని సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడడం స్టార్ట్ అయింది. కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మధ్య మధ్యలో ఇలా గరిటెకి అంటుకున్న దాన్ని స్పూన్తో తీసుకుంటూ కలుపుకోవాలి. 5 నిమిషాల్లో ఇది గట్టి పడిపోతుంది. బాగా ట్రాన్స్పరెంట్గా కూడా అయిపోతుంది. చూసారా, ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అలాగే ట్రాన్స్పరెంట్గా కూడా అయింది కదా. ఇప్పుడు మెత్తగా దంచిన ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా నెయ్యితో గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి పోసుకోవాలి. స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైన ఇలా చిన్నగా ట్యాప్ చేసామంటే ఈజీగా పడిపోతుంది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడు మనం ఫ్రూట్ కస్టర్డ్, కుల్ఫీ ఇవే చేసుకుంటాం కదా. ఒకసారి ఈ హల్వాని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా విన్సీ కిచెన్కి సబ్స్క్రైబ్ చేయడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.